జానకమ్మా, జానకమ్మా, అమ్మాయి.
రండన్నయ్య గారు.
ఏడమ్మా నీ హస్బెండ్ రెడీ అయ్యాడా? అవతల టైం అవుతుంది.
ఏమిటన్నయ్యా హడావుడి?
అంటే నీకు వాడు ఏమీ చెప్పలేదన్నమాట. ఊళ్ళో అందరికీ చెబుతాడు, ఇంట్లో ఆడవాళ్ళకి చెబితే మాత్రం మర్యాద తక్కువ అనుకుంటాడు. అదొక జాతి. సర్లే చూడమ్మా, నిన్నటితో మీ పెద్దదానికి రాహు సైడ్ హౌస్ లోకి వెళ్ళిపోయి గురువు గృహప్రవేశం చేశాడు. ఊవను కాబట్టి దానికి సంబంధం చూడటానికి వెళుతున్నాం. ఇంతకీ వీడెక్కడ ఏం చేస్తున్నాడు? శంకరం, ఒరే శంకరం.
అక్క, అక్కకి సంబంధం చూడటానికి వెళ్తున్నారు.
ఏంటి నాకేనా?
నీకంటే పెద్దదుండగా దానికి చేయకుండా నీకెలా చేస్తారే?
ఎందుకు చెయ్యరు? ఎవరికి తొందర ఎక్కువైతే వాళ్ళకి చెయ్యాలి. కళ్యాణి, కళ్యాణి, తొందరగా బయటికి రా.
అబ్బా ఉండవే, చీర కట్టుకుంటున్నాను.
అయ్యో, నువ్వు ఇప్పుడు కట్టుకోవాల్సింది చీర కాదు. కళ్యాణి, కళ్యాణి, అయ్యో కళ్యాణి, కళ్యాణి, అయ్యో అసలు నువ్వు నాకన్నా పెద్దదానికి ఎందుకు పుట్టావే?
వస్తున్నా ఉండు. ఏమిటి నీ గొడవ?
నాకు సిగ్గుగా ఉంది, నువ్వు చెప్పవే.
ఏమీ లేదక్క, నాన్న నీకు సంబంధం చూడడానికి వెళ్తున్నారు.
నీకు ఎలాంటి మొగుడు కావాలో చెప్పు.
నీ కూడా వెంట మధ్యలో
నువ్వు కాస్త మూసుకుంటావా? పక్కంటి పంకజం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ముగ్గురు మొగుళ్ళని మార్చింది. దీనికి కన్నాంబ వయసు వచ్చేసింది.
ఏయ్
పర్లేవే. చూడు కళ్యాణి, వచ్చిన వాడు నచ్చాడని చచ్చినట్టు ఒప్పుకోకపోతే నేను కంటికి నచ్చిన వాడితో లేచిపోతాను. తర్వాత మీకు ఎవరికో పెళ్ళిళ్ళు కావు. నేను లేచిపోతాను. చెప్తావా లేదా?
చెప్తుంది లేవే, పద.
అయితే రండి.
ఏమండి, కేజీ ఐదు రూపాయలకు వస్తున్నాయి కదా అని పుచ్చు వంకాయలు తెచ్చుకున్నట్టు కాదు అల్లుండి తెచ్చుకోవడం అంటే. కాస్త మర్యాదస్తుణ్ణి ఉద్యోగస్తుణ్ణి చూడండి.
సర్లేవే.
నువ్వేమి వర్రీ కాకమ్మా, వాడిని నేను ఫాలో అవుతున్నాను కదా. వాడు ఎక్కడైనా పిసిని కొట్టు వేషాలు వేస్తే చీరి పారేను.
కాస్త ఉండండి, జేబులో డబ్బులు పెద్ద మర్చిపోయాను.
అంకుల్, అంకుల్,
ఏమిటి ట్రాఫిక్ పోలీసులాగా తలార కోసం ఇచ్చి పిలుస్తున్నారు?
పెద్దక్క మీతో ఏదో మాట్లాడాలంట.
ఏమ్మా, నా మీద ఏమైనా మనసైందా చెప్పు.
పొండి మావయ్య, ఇంత వయసు వచ్చినా మీలో చిలిపితనం పోలేదు.
భలేదానివే, బాడీ కంటే ఫిఫ్టీ వచ్చాయి కానీ మనసుకు ట్వంటీయే. సిగ్గుపడకుండా చెప్పమ్మా.
చెప్పవే. ఏం లేదు మావయ్య, మీరు సంబంధం చూడడానికి వెళ్తున్నారు కదా,
అవును.
ఏదైనా బ్యాంక్ మేనేజర్ గాని లేదంటే స్కూల్ టీచర్ గాని చూడండి.
ఏ వాళ్ళ స్పెషాలిటీ ఏమిటో?
బ్యాంక్ వాళ్ళైతే హాఫ్ డేనే వర్క్, స్కూల్ టీచర్ అయితే దసరా సెలవులు, సమ్మర్ సెలవులు, సంక్రాంతి సెలవులు, మధ్య మధ్య బంధు సెలవులు కూడా ఉంటాయి కదా. వీళ్ళెవరూ దొరకకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడండి.
వాళ్ళ స్పెషాలిటీ ఏమిటో?
అదే గవర్నమెంట్ ఉద్యోగస్తుడైతే పగలంతా ఆఫీసులోనే నిద్రపోతాడుగా, రాత్రి అంతా మేమే మేలుకుని ఉంటాడని.
అమ్మ నా మాధురి దీక్షిత్తు, నీకెంతుందే బ్రెయిను?
ఐడియా నాది.
అయితే నీ అకౌంట్ లో వేసుకో.
Thank you. చూడు మావయ్య, అబ్బాయి మంచి ఉద్యోగస్తుడైతే చాలదు, చూడ్డానికి మంచి అందంగా అట్లీస్ట్ కమలహాసన్ లా ఉండాలి.
అంటే భారతీయుల్లో తండ్రికే తప్ప.
ఛీ, అంత ముసలోడు ఎందుకు?
అరవింద స్వామిలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాను మావయ్య.
రే వంకర శాస్త్రి, త్వరగా పద, మళ్ళీ వజ్యం వస్తుందా నువ్వే గోలాడతావు.
ఒరే శంకరం, నీ కూతుళ్ళు మహా తెలివైన వాడురా. వాళ్ళని ప్రపంచంలో ఎక్కడ వదిలేసినా సరే బతికేస్తారు. ఊ అను పద.
పద.
ఏమే, ఈ క్షణం నుంచి ప్రతిరోజు నీకు డ్రీములే. అబ్బా, మన ఇంట్లో పెళ్లి సందడి వచ్చేసింది. నా కాబోయేవాడు ఎక్కడున్నాడు?
కిరమప్పో జింగి జారి కిరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమాలకడి గుమ్మప్పో కిరమప్పో జింగి జారి.
ఒరే అప్రాచుడా,
అప్రాచుడు చప్రాచుడు అంటే డ్రైనేజ్ బద్దలైపోద్ది.
డ్రైనేజీనా అంటే? అదే. ఒరే చూసావా ఎంత పొగరబోత్తనంతో మాట్లాడుతున్నాడు?
అదంతా మనకెందుకు వంకర శాస్త్రి, నువ్వు మర్యాద ఇచ్చి పుచ్చుకుంటేనేగా అతను మర్యాద ఇచ్చేది.
అబ్బబ్బ, ఏం చెప్పారండి బాబు.
చూడు బాబు, నువ్వు ఏరియా కొత్త అనుకుంటా, ఆ కనిపించేదే మా ఇల్లు.
ఆయ్ ఆయ్
పెరట్లో అరటి చెట్టు ఉండడం వల్ల దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి. నువ్వు వెళ్ళి అక్కడ మందు కొట్టు.
అలాగే.
రేపు మాపో మా అమ్మాయిని చుట్టానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
ఇదిగో డ్రైనేజీ, వీళ్ళేంటి ఎదురుగుండానే మన ఇల్లు, చిచి మా ఇల్లు, రెండిళ్ళకి కలిపి మందు కొట్టి టోటల్ గా ఓ పావలా తీసుకెళ్ళు.
పావలా ఎక్కువైపోద్ది.
పర్లేదు ఉంచుకో. ఇదిగో గవర్నమెంట్ ఇచ్చే మందు నీళ్లు కలిపి కొట్టే కుక్కవి, నీకు అంతకంటే ఎక్కువ ఎవరిస్తారా? ఏయ్
ఏ మందైనా సరే నీళ్లు కలిపి కొట్టడమని రివాజు. రా కొట్టనే కొట్టను.
ఒరే శంకరం, వాడు చెప్పే రెండో మందు ఏమిటో నీకు అర్థమైందా? ఊవను
అబ్బా వంకర శాస్త్రి, నువ్వు ఉండు
ఇస్తున్నావు.
బాబు. ఈ ఐదు రూపాయలు తీసుకుని ఇద్దరిలోనూ మందు కొట్టే.
అయ్యి బాబు, అయ్యి బాబు, అయ్యి బాబు, నమస్కారం బాబు.
ఒరే నీకేమన్నా బుద్ధి?
ఇదిగా నీలాగా పావలాలు అర్థం అయితే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుందో చెప్పి తగలడొచ్చుగా.
ఏం జరుగుతుందా? ఇదిగా ఒకసారా ఇట్రా,
మధ్యలో అతన్ని ఎందుకు పిలిచినట్టు?
ఒకసారి కింద చూడు. అదే మరి వాడు నీలాగే పావులు అర్థం అవుతుంటాడు, కాలు అలాగైపోయింది. రేపటి నుంచి నీ కాలు కూడా బోదా ఫేస్ బోలియా.
నేను చంపేస్తా.
కిరమప్పో జింకి జారి కిరమప్ప, అజ్జుల్ల గుజ్జుల్ల గుమ్మాలకడి గుమ్మప్పో కిరమప్పో. పాప,
ఆ
మీ ఓన్ ఫాదరు కొట్టమని ఆర్డర్ వేశారు. వాటర్ ఇస్తే కలిపి మిక్స్ తీసి కొట్టేస్తా.
ఈ ఇంగ్లీష్ వినలేకే మన దేశం వదిలిపెట్టిపోయి ఉంటారు తెల్లోళ్ళు. వాటర్ కావాలంట, ఇవ్వు.
పాప, మీ నాన్నగారు పెళ్లి సంబంధాలకు వెళ్తున్నారు, ఈ అక్కకేనా?
ఈ అక్క కాదు, పెద్దక్కకి.
పెద్దక్క? అయితే ఈ లెక్క నీకు ఎంతమంది అక్కలు?
ముగ్గురు అక్కలు.
ముగ్గురు అక్కల. ఈవిడెన్నో అక్క?
ఈవిడ మా రెండో అక్క.
రెండో అక్క. అయితే నెంబర్ టూ అనమాట.
ఇదిగో, అనవసరపు వాగుడు మానేసి మందు కొట్టేసిపో, లేకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏంటన్నారా? అయ్యి బాబోయ్, ఏటన్నారు?
అమ్మో బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఒరే శంకరం, వాడి వాలకం అది చూస్తుంటే సర్కస్ లో చెంపాంజీలా ఉన్నాడు. ఊవను.
నమస్తే మామాజీ.
మనల్లుడు గారే, రా బాబు రా.
You see mister Pantulu, I'm అల్లుడ్ of this house. Care ఫ్రీగా ఉండు, లేకపోతే డ్రైనేజ్ బద్దలైపోద్ది.
టైం వస్తే బురద పాము కూడా బుస కొడుతుంది అంటారు, ఇదే కాబోలు. నువ్వెవడివిరా?
అయ్యగారు అసిస్టెంట్ అండి.
వాడు కలెక్టరు, నువ్వు డెప్యూటీ కలెక్టరు. అమ్మా, ఈ పెంటడు వచ్చేశాడు, వంటడు ఇంకా రాలేదేమిటబ్బా? వీడెవడు ముద్దపప్పులో ముక్కల పులుసులా ఉన్నాడు. ఆ బ్రోకర్ గారిచ్చిన ఫోటోని బట్టి వీడే వంటవాడై ఉంటాడా? చూద్దాం. బాబు, ఇప్పుడు ఈశ్వరరావు అంటే
నేనే.
చేతిలో ఈ గరిటెలు అవి ఏమిటి?
పెళ్లి చూపులు అయిపోయాక తద్దినం వంటకి వెళ్ళాలి. పెళ్లి చూపులు అయిపోయాకే.
ఓరి నీ వంట మంటగాను శుభమాంటూ పెళ్లి చూపులు చూస్తుంటే తద్దిన వంటలు ఏమిట్రా? ఇదిగో చూడు, నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఆడపిల్లవాడు నీ ముఖాన సాంబార్ పోస్తాడు, అర్థమైందా? ఊవను. అది చూ. ఇదేమిటి?
నాకు దగ్గరున్న వాళ్లే కనిపిస్తారు, దూరంగా ఉన్న వాళ్ళు ఆడో మగో తేడా తెలియదు.
ఓరి నీ ముఖం మండ, నీకు కేవలం ఏజు మాత్రమే ముదిరిపోయింది అనుకున్నాను, ఈ చత్వారం కూడా ముదిరిపోయిందా? ఇంకా ఏమేమి ఉన్నాయి నాయనా? బీపీ, షుగరు, ఫైల్స్, నా బొంద, నా బోలే, అన్ని పాటలు సక్రమంగా ఎక్కడెక్కడ ఉన్నాయా? ఓకే.
మా బ్రోకర్ చెప్పింది నిజమేనన్నమాట.
ఏమని చెప్పాడు?
మా మామయ్య పక్కన గుంట నక్క ఉందన్నాడు, అది నువ్వేనన్నమాట. నీకు వార్నింగ్ కూడా ఇవ్వమన్నాడు.
ఏమని?
నాతో పెట్టుకుంటే పోపు మారిపోతుంది అని. దా
ఓరి మీ దుంపలు తెగ, ఆ పెంటడేమో డ్రైనేజీ బద్దలైపోద్ది అంటాడు, ఈ వంటడేమో పోపు మారిపోద్ది అంటాడు. ఒరే శంకరం, నీ బ్రతుకికి శంకరాభరణమే.
రావేంటి?
ఆ
ఏమిటమ్మా మీరు ఇక్కడ మీటింగ్ లేసి కూర్చున్నారు? అవతల పెళ్లి కొడుకులు వచ్చేసారు. అయ్యో, పెళ్లి కొడుకులు వచ్చేసారట.
ఇచ్చింది పుచ్చుకుని వచ్చిన దారినా వెళ్ళకపోయావో కాళ్ళు విరిచేసి ఏడుపు రానివ్వకుండా స్ప్రేయర్ కొట్టాం. నీ నోట్లో దట్టిస్తా.
ఏమిట్రా ఆ అమ్మాయి ఏదో దట్టిస్తా అంటుంది?
దట్టిస్తా అంటలేదు, తోలపాకు చుట్టిస్తా అంటుంది. ఆ అమ్మాయికి మనం బాగా నచ్చేసామంట.
నువ్వా?
స్వామి
వీడొకడు, వీడొక అంట్ల వెధవ, వీడొక వంటల వెధవ. ఏమిటి ఏమిట్రా
స్వామి, ఆ కజ్జికాయలా ఉన్న పిల్లనే నాకు ఖాయం చేయండి.
కొట్టే అంటేనా? అది వారికి, నీకు వేరే. అదిగో పిల్లొస్తుంది చూడు. ఇదిగో గేదె కుడి తాగుతున్నట్టు ఆ సౌండ్ ఏమిటి? సైలెంట్ గా తాగలేవు. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
ఆవిరేజ్ అంటే ఈ ఇంట్లో నలుగురు అమ్మాయిలు ఉన్నారు కదా, ఇద్దరిని చూసాం, ఇంకో ఇద్దరిని కూడా చూసేస్తే నాలుగు కూరలోంచి ఏదో ఒక కూర సెలెక్ట్ చేసుకోవచ్చు.
అలా డేగిషా తెలుసు నువ్వు. నోర్మై.
తమ్ముడు, పరువు ఎక్కడ పోయినా ఫీల్ అవ్వక్కర్లేదంట, కానీ పెళ్ళాల దగ్గర అత్తమామల దగ్గర పోతే ఫీల్ అవ్వాలంటరా.
అందుకే ఇక్కడ కూర్చొని ఫీల్ అవుతున్నావు. ఏ వంటైనా పెంట మీదకి రావాల్సిందే. ఓ పని చేయి, నువ్వు అటు తిరిగి ఫీల్ అవ్వు, నేను ఇటు తిరిగి ఫీల్ అవుతా. లుక్ మాత్రం ఇంటి మీద.
ఇదిగో శంకరయ్య, నీ అల్లుళ్ళిద్దరూ ఆ కుప్ప తొట్ట మీద ఎలా కూర్చున్నారో చూసావా? లక్షలున్నా లక్షణాలు మారకపోవడం అంటే ఇదే. ఇదిగో వాళ్ళిద్దరూ కలిసి నీ పరువు తీయడానికి ఏదో పథకం వేశారని నాకు డౌట్. ఊను.
నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
అల్లుడు.
మామయ్య,
నీ తోడళ్ళు ఇద్దరు ఆ కుప్పతొట్టి దగ్గర కూర్చున్నారు. నువ్వు వెళ్ళి వాళ్ళకి కాస్త నచ్చ చెప్పు. నా కుటుంబ సభ్యులందరూ కాదన్నా కూడా మీకు మా అమ్మాయిల నుంచి ఎందుకు పెళ్లి చేశానో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు.
మీరేం కంగారు పడకండి మామయ్య, వాళ్ళని నేను దారిలో పెడతానుగా. తేడా పాడా లేదన్నా ఉంటే లోపల కూర్చొని మాట్లాడుకోవచ్చు. ముందు ఆ సీట్లు ఖాళీ చేయండి.
ఏ మేము లెగితే నువ్వు కొట్టేద్దామనా?
గేర్ బాక్స్ ఏం కాదు, అదేమన్నా చీఫ్ మినిస్టర్ సీటా? మన మామగారికి అవమానం జరిగితే మనకు అవమానం జరిగినట్టే కదా.
ఆహా, చూడు తమ్ముడు అన్నయ్య.
తమ్ముడు అన్నయ్య
అదే వరుసలో తమ్ముడైనా వయసులో అన్నవి, అందుకే తమ్ముడు అన్నవి. రాత్రి నాకు జరిగిన అవమానం నీకు జరుగుంటే
చెప్పేదినా, మన పెళ్ళాలేమన్నా ఏట్లో కప్పలా ఎగురుకుంటూ పోవడానికి బావిలో కప్పలే కదా, ఇంట్లోనే పడి ఉంటారుగా. ఈ రాత్రికి కాకపోతే ఇంకో రాత్రి.
అట్టా కాంప్రమైజ్ అవ్వడం మా ఇంటా వంట లేదు,
మా ఇంటా పెంటా కూడా లేదు.
అంతేలే, ఒకడేమో హోటల్ ఆపరేటర్ కొడుకునని, ఒకడేమో మున్సిపల్ కమిషనర్ కొడుకునని తయారైపోయారు. నాకు నమ్మకం లేదు. ఓయ్ చూడండి, మన మామగారికి బాగా ఆస్తుంది, ఎలాగైనా ఆస్తిలో భాగం పట్టేయచ్చు కదా అని నేను ప్లాన్ చేస్తున్నాను. మీరింకా ఎలాంటి ఏదో పనులు చేస్తుంటే ఆయన మనకేం పంచుతాడు? నట్టు బోల్టు.
సార్, ఇక్కడ ఆటో డ్రైవర్ కృష్ణ ఇల్లు ఎక్కడ సార్?
ఆటో డ్రైవర్ కృష్ణవరబ్బా.
అదేనండి, మొన్నే పెళ్ళైందని విన్నాను. శంకరయ్య గారు అల్లుడు.
ఆయనతో మీకేం పని సార్?
అతను తోలే ఆటోకి ఓనర్ నేనే.
అంటే వాడికి సొంత ఆటో కూడా లేదన్నమాట.
లేదండి, నా దాంట్లో ఒకటి అద్దెకిచ్చాను. పెళ్లి పేరుతో కనపడడం మానేశాడు, అందుకని.
ఇదిగో అక్కడ బట్టాలు పడుతుంది ఒక అమ్మాయి, ఆవిడే ఆటో డ్రైవర్ కృష్ణ గారి భార్య.
ఆవిడని అడిగితే ఆటోగ్రఫీ అంతా చెప్తుంది.
అలాగే మీ దగ్గర ఎంతకాలం నుంచి వాళ్ళు ఆటో నడుపుతాడో ఆ విషయం కూడా ఆటో చెప్పాలి. అంటే వెళ్ళరండి. అదే తమ్ముడన్నయ్య, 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 ఏమైంది తమ్ముడన్నయ్య?
ఏమీ లేదు, తాలు జారి పడ్డాను.
తాలు జారి పడ్డం ఏమిటి? కాలు కదా.
అదే లేవయ్యా, తాలు జారితే తా అక్షరం ఎగిరిపోయింది.
నీ దుంప దగ్గ కాలు జారి పడితే కాక్షం పోయిందా? అయితే ఇదేంటి?
తన్ను తన్ను.
ఇదేమిటి?
తాతి తాతి.
అమ్మ నా తోడలుడు, టోటల్ గా కాక్షమే పోయిందా?
కాక్షం పోయిందని కర్మే కాక ఆటో డ్రైవర్ చేసాక మరదల పరిస్థితి ఏమిటో.
నీకు చేసి పెడితే కంద బత్తలి కూర రామచంద్ర రామచంద్ర.
ఏంటన్నా వదినకి టోటల్ గా రెస్ట్ ఇచ్చావా?
లేదురా, చిన్న హెల్పింగ్. మజ్జిగ తాగుతావా? రెండే స్పెషల్ మజ్జిగ.
మీ ముఖానికి అడ్రస్ ఒకటి.
మీ వదిలికి హెల్త్.
అర్థమైందన్నయ్య, నీ బతుకు కూడా పిఠాపురం ఫిష్ మార్కెట్ అయిపోయిందన్నమాట. నీ బతుకు నా బతుకు బాగుపడాలంటే ఒకటే మార్గం, కళ్ళు మూసుకొని దీన్ని పట్టకనేసి.
అయ్య పురుగుల మందురా, తాగితే చేస్తాను.
ఇది ఆ మందు కాదు, అది.
అబ్బాయి తాగితే నాకు డోకొచ్చేస్తుందిరా.
డోకొస్తుంది. ఓకే,
ఈ ట్రిక్ భలేగుందిరా.
ఈ ట్రిక్కులు గిక్కులు తమిళనాడు రజనీకాంత్కి తెలుసు, తెలుగులో నాకే తెలుసు. అంతేకాదు ఇంకోటి కూడా చూపిస్తా. అలాగే ఉండు.
ఓహో అమ్మ, ఇదేటే బాబు? అయ్యో బాబోయ్, నేనేం చేశానయ్యా? అమ్మో అమ్మో అమ్మ, అబ్బా, మీ అడ్డుకోదండం. ఇందాకటి నుంచి కొట్టిన చోట కొట్టకుండా తిట్టిన తిట్టి తిట్టకుండా ఒళ్ళంతా కుళ్ళబొడి చేస్తున్నారు. అసలు ఎందుకు కొడుతున్నారో చెప్పానే కొట్టండి బాబు.
అదేరా, ఆడికేమో వయసు ఎక్కువ, నాకేమో గ్లామర్ తక్కువ అని మా పెళ్లి చేయమని మా లైఫ్ నీ చేతిలో పెడితే
చేయించారు కదా మీ పెళ్ళిళ్ళు.
అదేరా నేను చేసింది పొరపాటు. ఏదో మా గంట దగ్గర బంతు చూడమంటే హై క్లాస్ పట్టు పరుపులు చూసి మమ్మల్ని కట్టుబెడతారు కట్టుబెడతారా?
చల్లటి చద్దన్నం పెట్టమంటే నోరుగలే బిర్యానీ పెడదావురా.
ఎక్కడ డబ్బా తీసుకుని ఒంటి మీద పోసుకుని తగలబెట్టుకుంటారు. అది వరకట్నం కేసు కింద పోలీసులు మమ్మల్ని కేసు బుక్ చేసి బురి చేస్తే నువ్వు చూస్తా ఊరుకుంటారా?
మీరు ఫోటోలు చూసి పెదివిరిసి పక్కన పడేసి వెళ్ళిపోతే ఓలమ్మ నా కమిషన్ ఎక్కడ బొక్కడ పోద్దాం అని చెప్పేసి నాలుగు కోతలు కోసేశాను, పెళ్లి కొప్పించేశాను. ఏ అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయించడం మా వృత్తి కదా, అది నమ్మేసి మీరు పెళ్లికి సిద్ధపడిపోయారు. మధ్యలో నానేడు చేసేది నా వృత్తి ధర్మం కదా.
సర్లే, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఏంటి ఆయన మన పీకి పీకి ఇక్కడ దాకా తీసుకొస్తే పీకకుండా పంపించేసాడు, కొంప తీసి మళ్ళీ పీకుతాడా?
ఒరే శంకరయ్య, ఆడపిల్లల తండ్రివై ఉండి ఎవరో ఏదో అబద్ధాలు చెబితే నమ్మేసేసి పిల్లల పెళ్లిళ్ళు చేశావు గాని కాస్తన్నా ఎంక్వైరీ చేశావా? అవునులే, డీపుగా ఎంక్వైరీ చేస్తే ఎక్కడ నిజాలు తెలిసిపోతాయేమోనని భయపడ్డావు. సమంగా ఆడపిల్లల్ని పెళ్లిళ్ళు చేసేయచ్చు కదా అని ఆశపడ్డావు. అరే, ఎంతసేపటికి ఆడపిల్లల్ని వదులుచుకుందామన్న తాపత్రయం తప్పితే ఏనాడైనా ఆ వైపు నుంచి ఎంక్వైరీ చేశావా? ఊవను.
మరి ఆ మాట అప్పుడే ఎందుకు చెప్పలేదురా?
ఆ నాకంత సీన్ కూడా ఎక్కడేడ్చింది. రే, నేను ఫుట్బాల్ లాంటి వాడిని. నువ్వు కాలుతో తంతే వెళ్ళి దూరంగా పట్టం తప్పితే ఏనాడైనా తిరిగి వచ్చి తగలటం ఉందా? ఊవను.
ఏం చెప్పారండి బాబు, తప్పండి. ఈ పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత మేము సుఖపడ్డావా, మా పిల్లలు సుఖపడ్డారా? రోజు వాళ్ళు గెంజి తగ్గలరా, రోజు మేము బిర్యానీ తినగలమా? అందుకు పని చేస్తాం, ఇడాకులు ఇచ్చేస్తాం. కానీ మమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు రాగలడా? ఏ ఎదవైనా ముందుకు రాగలడా?
అది కాదండి, ఒకసారి మేము విడాకులు ఇచ్చిన తర్వాత మాకు మాత్రం పెళ్లిళ్ళు ఎలా అవుతాయి? పాసిపోయిన దోసకాయ పప్పులా తీసుకెళ్లి కాలువలో పారేస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒరే శంకరం, వాళ్ళకి ఆస్తులు పాస్తులు లేకపోయినా నీతి నిజాయితీ ఉన్నాయి. ఇక్కడ ఇంత సీన్ జరుగుతూ ఉంటే బెల్లం కొట్టరా నిలబడతావే? ఏదో ఒకటి మాట్లాడు.
బాబు, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు విడాకులు గిడాకులు అనకండి. మీరు మీ సంసారంలో నిలబడేందుకు కావాల్సిన డబ్బు సాయం నేను చేస్తాను. నేను మీలా కష్టపడి పైకి వచ్చిన వాడిని.
ఏమిట్రా, మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. డబ్బిస్తానంటున్నాడు అంటే చపాతీ విరిగి కోమాలో పడ్డం అంటే ఇదే.
చెత్తొచ్చి కుప్పతట్లు పడ్డం అంటే ఇదే. మన చేతులు విద్యుద్ది, డబ్బులు చెత్త చెత్తగా సంపాదించి.
ఆ రోజు మామయ్య దగ్గరికి లాక్కెళ్ళినందుకు నీకు మంటగా ఉందా?
కోపతాపాలు సిగ్గు ఉంటే మా వ్యాపారాలు సాగుతాయి ఏటి?
పేపర్ దోశలా ఎంత విశాలమైన హృదయం అండి మీది.
సరే, ఏదో పని మీద వచ్చినట్టున్నారు ఏటి?
కొంచెం హ్యాండ్ లోన్ తావాల్సి వచ్చి ఎమ్మెల్యే కూతురుతో మా బామ్మర్ది పెళ్లి. అత్తడు కొంచెం లెవెల్గా ఉండాలి కదా.
మా తమ్ముడన్నయ్యకి కాపలకదు కదా, చిన్న ఆపరేషన్ చేద్దామని.
పెళ్లిలో అలా మాట్లాడితే బాగోదు కదా, అందరూ నత్తిపిచ్చోడు అనుకుంటారు. అందుకని ఆపరేషన్ చేయించాలి.
చిన్న చిల్లర కావాలి.
దాందే ఉంది, ఇత్తను పట్టుకెళ్ళిపోండి. నూటికి ఐదు రూపాయల కాడకు వడ్డీ. వడ్డీ ముందు కట్టేసుకుని ఇస్తాం. ఎంత కావాలేటి?
ఎంత తావాలో మాతో మాత్రం ఏం తెలుసు.
మేము కొనేస్తుంటాం, మీరు కట్టేస్తుంటారు. మేము కొనేస్తుంటాం, మీరు కట్టేస్తుంటారు.
మొత్తం లెక్కే చెప్పండి, కట్టగా ఇచ్చేస్తాం.
దానికే ఉంది, నేనున్నాను కదా. ఈ క్యాష్ బ్యాక్ సంకలెట్టుకుని నేను మీ వెనకాల వెళ్ళిపోచ్చేస్తాను.
ఆ ఇంకొక విషయం, ఈ పెళ్లిలోనే మీకు డబ్బు వచ్చేస్తుంది అన్నారు కాబట్టి నా డబ్బు అక్కడే ఇచ్చేయాలి. ఇచ్చేది పదిన మూడు నెలలు వడ్డీ కట్ చేసుకుంటాం. ఏటంటారు?
ఇంతేటంటామండి, మీరేటంటే మేము అదే అంటాం. అంటే
సక్సెస్, ఆపరేషన్ గ్రాండ్ సక్సెస్. తాబదులు కా వచ్చేసింది. <laughs> బాబు, ఆ డెట్టాల్ని బాగా పుక్కిలించి మేసాయి.
డాక్టర్ గారు చౌకకి పెట్టారు. మా తమ్ముడు నీకు మాట వచ్చేసిందా?
అస్సలు మాట రాదు.
అదేటది, కాక బదులు కాబలకాలి కదా, అందుకోసమే కదా ఫీజు ముందే ఇచ్చేసుకున్నాం.
పెళ్లి పనంతో మా మామయ్య మా చేతిలో పెట్టగానే నేను నీ చేతిలో పెట్టాక నోరు మూసుకో. డాక్టర్ గారు, మా తమ్ముడు
ఆపరేషన్ పూర్తయ్యాక దీంతో పుక్కిలించు మేవయ్యా అంటే డెట్టాల్ మొత్తం తాగేశాడు. నాలుగు పిడత కట్టుకుపోయింది, ఒక్క మాట కూడా రాదు. అంత కంగారు పడక్కర్లేదయ్యా, డోంట్ కంగార్. ఇది ఆఫ్టర్ ఆల్ మనకి టంగ్ ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది.
టంగ్ ఎక్సర్సైజ్ అంటే?
టంగ్ ఎక్సర్సైజ్ అంటే నాలుగు బాగా సాగదీసి ముక్కును అందుకోవాలి ఇలాగా.
అన్నయ్య చూసి అందరూ టంగ్ ప్రాక్టీస్ చేస్తారేమో.
చూసుకుని నడవాల్సింది నువ్వు కదా.
ఆ అబ్బాయిని చూడండి, నాలుగుతో ముక్కు పట్టుకోవాలని ఎలా ట్రై చేస్తున్నాడు.
మరీ పెళ్లి టైం కాకుండా కాస్త ముందుగా వచ్చి ఇంటి అల్లుళ్ళు అనిపించుకున్నారు. Thanks.
అదేమిటి,
పెళ్లికి వస్తున్నాం కదా అని కాపలగడానికి ఆపరేషన్ చేయించాం. పుక్కిలించి ఉమ్మేయమంటే డట్టాలు మొత్తం తాగేశాడు. గొంతు బిగబట్టేసింది. మూడు రోజుల దాకా
డెక్లిస్ డెక్లిస్
నోట మాట రాదన్న మాట.
తమ్ముడన్నయ్య సిరిసిరిమూల జయప్రద టైపు.
ఓ my God, ఈలోగా ఆయన ఏమన్నా చెప్పాలంటే?
ఆదివారం టీవీలో మోగవార్తల టైపు తమ్ముడన్నయ్య.
ఈ పెళ్లి మే మీరు కట్టుకోవడానికి పట్టు చీరలు తెచ్చాము హై.
Each five thousand rupees.
అవు
అల్ల బాబా అల్లల్లప్ప కిత్త కైకిరి రింగిలియా.
అంటే మీ తమ్ముడికి ఇవ్వడానికి మేము ముగ్గురం మూడు ఉంగరాలు కొన్నామన్న మాట.
Each two thousand rupees pure gold.
మీ తమ్ముడు చేసుకోబోయేది ఎమ్మెల్యే గారి అమ్మాయిని కదా, ఆయన లెవెల్కి తగ్గట్టు మేము ముగ్గురం మూడు కొత్త డ్రెస్సులు కొన్నామన్న మాట.
Each thousand rupees.
మీకు అంత డబ్బు ఎలా వచ్చింది?
ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది.
లేడీస్, ఈ వివరాలు మీకెందుకు?
అప్పు తీర్చే మార్గం మాకు తెలుసు.
బాబు లే బాబు.
అత్తగారు నమస్తే.
మీరు మాట్లాడుతుంటండి, నేను వస్తాను.
ఆగండి, మేము తెచ్చిన చీరలు మీ అమ్మాయిలు కట్టుకున్న తర్వాత చూసి ఆనందించి వెళ్ళండి.
అది కాదు బాబు, నాకు కొంచెం పనుంది, మళ్ళీ వస్తాను.
ఇదిగో మీరు వెళ్ళి చీరలు కట్టుకుండండి. అడిగేశారా? కిర్ర కైకిరి బత్త కైసిరి.
అడగలేదంటగా, కొంచెం టైం చూసుకుని అడగండి.
ఏంటయ్యా అలరే?
టంగు ప్రాక్టీస్ చేసిన తర్వాత
కా వస్తుందన్నారు, కాయే వస్తుంది.
బాబు కృష్ణ కృష్ణాను
కృష్ణ కృష్ణ.
దాని ఉంది, ఆఫ్టర్ ఆల్ మళ్ళీ ఆపరేషన్ చేసేద్దాం.
అయ్యో బాబాయ్, ఇప్పుడుగా పోలేని సొమ్ము ఖర్చు పెట్టాను, ఇంకా నా వల్ల కాదు. అసలే జిడ్డు కేసులు.
రే నమిలేస్తా.
ఇదిగో, ఏయ్, ఆగు.